శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. భగవద్గీత కర్మ సన్యాస యోగంలో ఈరోజు మనం ఇరవై ఐదు ఇరవై ఆరు శ్లోకాలను తెలుసుకుందాము. ఇంతకు ముందు శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్మ కామ క్రోధాదుల వేగాలను అదుపులో ఉంచుకున్న యోగి అంతరాత్మలో సుఖంగా ఉంటాడు. అటువంటి యోగి తన సుఖము, తన క్రీడ, తన వెలుగు అన్నీ తన అంతరాత్మలోనే చూసుకుంటూ బ్రహ్మ నిర్వాణం పొందుతాడు అని బోధించారు. ఈ విధముగా బ్రహ్మ సాక్షాత్కారం పొందిన వారి లక్షణములను ఇరవై ఐదు ఇరవై ఆరు శ్లోకాలలో చెప్తున్నారు. ఇరవై ఐదవ శ్లోకం. లభంతే బ్రహ్మ నిర్వాణం ఋషయః క్షీణకల్మషాః ఛిన్నద్వైధా యతాత్మానః సర్వభూతహితే రతాః. క్షీణ కల్మషాః పాపములు పోగొట్టుకునేవారు, చిన్న ద్వైధ సంశయములు లేనివారు, యథాత్మానః స్వాధీనములో ఉన్న ఇంద్రియములు మనస్సు కలవారు, సర్వభూతహితే రతాః సర్వ ప్రాణుల యొక్క హితమును కోరువారు, ఋషయః అటువంటి ఋషులు జ్ఞానులు బ్రహ్మ నిర్వాణం బ్రహ్మ సాయుధ్యమును మోక్షమును లభంతే పొందుదురు. పాపరహితులు, సంశయములు లేనివారు, ఇంద్రియాలను మనస్సును నిగ్రహించుకున్నవారు, సమస్త ప్రాణుల యొక్క క్షేమమును కోరువారు అయినటువంటి ఋషులు బ్రహ్మ నిర్వాణాన్ని మోక్షాన్ని పొందుతారు. ఋషులు అనగా ఎవరు? ఋషీకములను అంటే ఇంద్రియములను జయించి మనస్సును పరమాత్మయందే లగ్నము చేసిన వారే ఋషులు. ఋషిత్వము అనేది ఒక మహోన్నతమైన పదవి. దానిని ప్రయత్నపూర్వకంగా అందరూ పొందవచ్చు. నేడు అజ్ఞానిగా ఉన్నవాడు సత్ప్రయత్నములచే రేపు ఋషి కావచ్చు.
సాధనచే ఋషిగా మారిపోవచ్చు. ఆ సాధనలలో ముఖ్యమైనవి నాలుగు ఇచ్చట పరమాత్మ మన కోసం చెబుతున్నారు. ఒకటి, క్షీణ కల్మషాహ, పాపాలు నశించినవారు. కల్మషము అంటే పాపాలు లేదా కర్మబంధాలు. జ్ఞాన మార్గంలో ప్రయాణించే ఋషులు తమ పాప కర్మలన్నింటినీ, అజ్ఞానం కారణంగా చేసే అన్ని దోషాలను జ్ఞానాగ్నితో దహి దహించి వేస్తారు. పాపాలు నశించడం అంటే కేవలం గతంలో చేసిన కర్మలను తుడిచివేయడం మాత్రమే కాదు, భవిష్యత్తులో బంధించే కర్మలను చేయకుండా ఉండటం, చిత్తాన్ని శుద్ధిగా ఉంచుకోవటం. రెండవ లక్షణము చిన్న ద్వైధాహ, సంశయములు తొలగిపోయినవారు. ద్వైధము అంటే ద్వంద్వాలు లేదా సందేహాలు. నేను ఎవరు? ఈ ప్రపంచం నిజమా కాదా? బ్రహ్మం ఉందా లేదా? ఈ పని ఇలా చేస్తే మంచిదా, అలా చేస్తే మంచిదా? ఇటువంటివి. ఋషికి బ్రహ్మజ్ఞానం పూర్తిగా లభించటం వల్ల అతను అన్ని రకాల ద్వంద్వాల నుండి విముక్తి పొంది ఉంటాడు. అతని జ్ఞానం సంశయం లేని నిశ్చయమైన అనుభవంగా ఉంటుంది. మూడవది యతాత్మానః, ఇంద్రియములను మనస్సును నిగ్రహించుకున్నవారు. ఆత్మన్ అంటే మనస్సు మరియు ఇంద్రియాలుగా ఇక్కడ అర్థం. యత అంటే నిగ్రహించటం. కామక్రోధాల వేగాన్ని జయించడం ద్వారా ఋషి తన మనస్సును ఇంద్రియములను పూర్తిగా తన అధీనంలోకి తెచ్చుకుంటాడు. ఈ నిగ్రహం లేకపోతే జ్ఞానం నిలబడదు. ఈ స్థితిలో మనస్సు పరుగులను ఆపి ఆత్మయందు స్థిరముగా నిలిచి ఉంటుంది. నాలుగవది సర్వభూత హితేరతాః, సర్వ ప్రాణుల హితం కొరకు పాటుపడేవారు. జ్ఞానాన్ని పొందిన తర్వాత ఋషి ఒంటరిగా కూర్చొని ఆనందించడు. అతను ఆత్మసాక్షాత్కారం ద్వారా అన్ని ప్రాణులలో తనలోని ఆత్మనే దర్శిస్తాడు. ఇటువంటి సమదృష్టి కారణంగా ఇతరుల దుఃఖాన్ని తన దుఃఖంగా భావించి అందరికీ ఆధ్యాత్మిక జ్ఞానాన్ని అందించి వారిని ముక్తి మార్గంలో నడిపించటానికి నిస్వార్థంగా పనిచేస్తాడు.
ఇలా ఉన్న ఋషికి ఫలితం ఏమిటి అంటే బ్రహ్మ నిర్వాణం లభంతే, బ్రహ్మ నిర్వాణాన్ని మోక్షాన్ని పొందుతారు. ఇది కర్మయోగం, జ్ఞానయోగం మరియు భక్తి యోగాల కలయిక యొక్క అత్యున్నత ఫలితం. లభంతే బ్రహ్మ నిర్వాణం ఋషయః క్షీణకల్మషాః ఛిన్నద్వైధాయతాత్మానః సర్వభూతహితే రతాః. ఇరవై ఆరవ శ్లోకం. కామక్రోధ వియుక్తానాం యతీనాం యతచేతసాం అభితో బ్రహ్మ నిర్వాణం వర్తతే విదితాత్మనా. కామక్రోధ వియుక్తానాం, కామక్రోధములను విడిచిపెట్టినవారు, యత చేతసాం చిత్తమును నిగ్రహించినవారు, విదితాత్మనాం ఆత్మతత్వమును తెలుసుకున్నవారు, యతీనాం యతులు లేక ప్రయత్నశీలురు లేక జ్ఞానులు, బ్రహ్మ నిర్వాణం బ్రహ్మ సాయుధ్యమును అభిత అంతటా అన్ని వైపుల నుండి వర్తతే లభిస్తుంది. కామక్రోధాదులు లేనివారును, చిత్తాన్ని జయించిన వారును, ఆత్మతత్వము తెలుసుకున్న వారును అగు ప్రయత్నశీలుగైన యతులకు బ్రహ్మ సాయుధ్యము అంటే మోక్షము అన్ని వైపుల నుండి అంటే దేహం ఉన్నప్పుడు లేనప్పుడు సర్వత్రా లభిస్తుంది. ఈ శ్లోకం మోక్షాన్ని పొందే జ్ఞాని అయిన యతి యొక్క మూడు లక్షణాలను వివరిస్తూ వారికి బ్రహ్మ నిర్వాణం ఏ విధంగా సులభంగా లభిస్తుందో వివరిస్తోంది. ఒకటి, కామక్రోధ వియుక్తానాం, కోరిక మరియు కోపాన్ని నిగ్రహించుకోవటం. ఇవి మనస్సు యొక్క రెండు ప్రధాన దోషాలు. కోరికలు నెరవేరకపోతే కోపం వస్తుంది. యోగి ఈ రెండింటినీ నిగ్రహించుకొని ఉంటాడు.
అతనికి బాహ్య వస్తువులపై ఎలాంటి ఆసక్తి ఉండదు కాబట్టి కోరికలు ఉండవు. అవి తీరకపోయినా కూడా కోపం రాదు. కోరికలు, కోపం లేకపోవటం బాహ్య వైరాగ్యం యొక్క చిహ్నం. రెండవది యతచేతసాం. చేతన్ అంటే మనస్సు లేదా చిత్తం, యత అంటే నియంత్రించటం. వీరు మనస్సును పూర్తిగా నియంత్రణలో ఉంచుకుంటారు. మనస్సు నిగ్రహించడం అంతర్గత వైరాగ్యం యొక్క చిహ్నం. నిగ్రహించిన మనస్సే ధ్యానానికి, ఆత్మజ్ఞానానికి సాధనం అవుతుంది. మూడవది విదితాత్మనాం. ఆత్మతత్వాన్ని లేక ఆత్మజ్ఞానాన్ని తెలుసుకున్నవారు. విదిత అంటే తెలుసుకోబడటం. ఈ యతులు శ్రవణ మనన నిధిధ్యాస ద్వారా తాము శరీరం, ఇంద్రియాలు, మనస్సు కాదని, నిత్యమైన శుద్ధమైన ఆత్మ అని అనుభవపూర్వకంగా తెలుసుకుంటారు. ఆత్మజ్ఞానం ద్వారా అజ్ఞానం నశించిపోతుంది. ఇది సాధించిన యతికి ఫలితం ఏమిటంటే అభితో బ్రహ్మ నిర్వాణ వర్తతే, సర్వత్రా బ్రహ్మ సాయుధ్యం లభిస్తుంది. సర్వత్రా అంటే జీవించి ఉండగానే మోక్షస్థితిలో ఉంటాడు. ఎప్పుడూ బ్రహ్మ ఆనందాన్ని అనుభవిస్తూ ఉంటాడు. జీవించి ఉన్నప్పుడే ముక్తుడు, జీవన్ముక్తుడు అవుతాడు. అలాగే శరీరాన్ని విడిచిపెట్టిన తర్వాత కూడా ఇతను ఈ సంసార చక్రంలో పడకుండా బ్రహ్మ సాయుధ్యం అంటే మోక్షం లభిస్తుంది. కామక్రోధ వియుక్తానాం యతీనాం యతచేతసాం అభితో బ్రహ్మ నిర్వాణం వర్తతే విదితాత్మనాం. కామక్రోధాదులు లేనివారును, చిత్తాన్ని జయించిన వారును, ఆత్మతత్వము తెలుసుకున్నవారును అగు ప్రయత్నశీలురైన యతులకు బ్రహ్మ సాయుధ్యం అంటే మోక్షము అన్ని వైపుల నుండి, అంటే దేహం ఉన్నప్పుడు లేనప్పుడు సర్వత్రా లభిస్తుంది అని బోధిస్తున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. నమో భగవతే వాసుదేవాయ. ఏతత్ఫలం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.